మీ ఫ్రెండ్స్ ఎవరని అడిగాను అనుకోండి, ఒక నలుగురు ప్రార్థన పరుల పేరు చెప్పగలుగుతారా? నాకు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారన్నయ్య, ఆమె మంచి ప్రార్థన పరులు, ఈమె ప్రార్థన పరులు చెప్పగలుగుతారండి? ముసలమ్మ ముచ్చట్లు చెప్పేవాళ్ళు ఉంటారు మనకు ఫ్రెండ్స్. లోక వార్తలన్నీ ఏ నీకు తెలుసామే, నీకు తెలుసామే అని ఎక్కడెక్కడో సంగతులని చెప్పేవాళ్ళు ఉంటారు. నీకు తెలుసారా అని ఎక్కడెక్కడో సంగతులన్నీ చెప్పేవాళ్ళు. రాజకీయాల గురించి మాట్లాడేవాళ్ళు ఉంటారు. సినిమా పుకార్ల గురించి, సినిమా షికార్ల గురించి మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు. మన బజార్లో ఎవరింట్లో ఏ కొంపలో ఏం జరుగుతున్నాయి అన్నీ కూడా సేకరించి అదే పనిగా సేకరించి మనకు అందచేసేవాళ్ళు ఉండొచ్చు. కానీ నీ కోసం ప్రార్థన చేసేవాళ్ళకు నలుగురు ఉన్నారా? నీ వాళ్ళతో ఉన్నప్పుడు ప్రార్థన చేయగలుగుతావా? నీ వాళ్ళతో ఉన్నప్పుడు ఆరాధించగలుగుతావా? వాళ్ళతో నువ్వు సంభాషించినప్పుడు నీ ఆత్మీయ జీవితంలో అభివృద్ధి అనేది కలుగుతుందా? విశ్వాసులైన వాళ్ళతో నీకు సహవాసం ఉందా? దేశంలో ఒక సమస్య వచ్చి మనుషులందరినీ చంపేస్తున్న రాజు వికృత చేష్టలు చేస్తూ ఉన్నప్పుడు వెంటనే దానియేలుకు ఒక ముగ్గురు స్నేహితులు ఉన్నారండి. వాళ్ళు గుర్తుకొచ్చారు. వాళ్ళు షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు. వీళ్ళు నలుగురు కలిసి ప్రార్థన చేశారంట. దేవుడు మర్మములను బయలుపరిచాడు. చప్పట్లు కూడా అందరూ గట్టిగా గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. నీకు గుర్తుకు వచ్చినప్పుడు, నీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, దేశానికి ఆపద వచ్చినప్పుడు, పట్టణానికి ఆపద వచ్చినప్పుడు, సంఘానికి ఆపద వచ్చినప్పుడు, కుటుంబానికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఏంటంటే గట్టిగా ఒక నలుగురు నీతో కలిసి ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారా? నువ్వు కబురు పెడితే వెంటనే వచ్చి నీతో ప్రార్థనలో కూర్చున్న వాళ్ళు ఉన్నారా? నువ్వు కబురు పెడితే నలుగురు వచ్చి నీతో కలిసి ఉపవసించి ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారా? ఒకసారి ఆలోచించాలి. అక్క ఏమనుకోదక్క అనేవాళ్ళు ఉన్నారా? నాకు కూడా ప్రార్థన చేయాలని ఉంది కానీ అక్క ఇప్పుడు కాదులే అక్క అనేవాళ్ళు ఉన్నారా? అన్నా నువ్వు పెద్దదున్నా నాకు రావాలనే ఉంది కానీ అన్నా అనేవాళ్ళు ఉన్నారా? లేకపోతే ఒక సమస్య వచ్చినప్పుడు బద్దలైన బండ సందులో నిలబడి దేవుని కోసం నిలబడగలిగిన వాళ్ళు, పరిచర్య కోసం నిలబడగలిగిన వాళ్ళు, నీ క్షేమం కోసం ప్రార్థించగలిగిన వాళ్ళు, నిన్ను ఓదార్చగలిగిన వాళ్ళు, ప్రభులో నిన్ను స్థిరపరచగలిగిన వాళ్ళు. విశ్వాసం నీవు సన్నగిల్లిపోయినప్పుడు, విశ్వాసం నీవు బలహీనపడినప్పుడు నీ విశ్వాసాన్ని పెంపొందించేవాడు ఎవరైనా నీ జీవితంలో ఉన్నారా? అవిశ్వాసులతో సహవాసం, అవిశ్వాసపు మాటలు. బయలుదేరిందేమో ఏంటండి, ముప్పై లక్షల మంది బయలుదేరారు. ఎంతమంది బయలుదేరారండి? ఎక్కడి నుండి బయలుదేరారు చెప్పాలి. ఎక్కడి నుండి బయలుదేరారు? ఐగుప్తు నుండి బయలుదేరారు. ఎక్కడికి బయలుదేరారు? పాలు తేనెలు ప్రవహించే దేశానికి.